డెమోన్ పవన్ suman shetty గినంగా ఆమెని suman shetty కదా విశ్వాసం లేదు, కుక్కగానే విశ్వాసం ఉంటది అని suman shetty అడిగి విశ్వాసం ఉండదు. అసలు వాడు ఇన్ని రోజులు సస్టైన్ అయిందంటేనే సంజన వల్ల. అలాంటి suman shetty ఈ రోజు ప్రతిసారి 50,000 టోకెన్ ఇచ్చే దానికి వాడు అంత సచ్చిండు. లక్షకి మేము ఒప్పుకున్నది కదా, పోలని సార్లు సపోర్ట్ చేసింది కదా, తనుజ కెప్టెన్సీ టాస్క్ లో సపోర్ట్ చేసింది, భరణి గారు నా నామినేషన్ తప్పించుకునే దానికి సపోర్ట్ చేసింది. వీళ్ళు నిజంగా ఎంత పిచ్చోళ్ళంటే బిగ్ బాస్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో నలుగురు ఐదుగురు వాళ్ళంత చెత్త గేమ్ ప్లాన్ ఎవరికి లేదు. ఇంకొకటి వాళ్ళ ఒరిజినల్ రాను రాను బయటపడింది, అసలు ఇంకా ముందే పడింది ఓటింగ్ ముందే. ఎందుకంటే తనుజది ఆ పవన్ కళ్యాణ్ the originality బయటపడింది, వాళ్ళ క్యారెక్టర్స్ అనేది. లేకుంటే వాళ్ళ డేంజర్. ఇన్ని రోజులు దాచుకునేది ఈ రోజు బయటపడేది. ఇప్పటి వరకు జెన్యున్ గా ఉన్నది లాస్ట్ వరకు ఉండేది, కప్పు కొట్టేది సంజననే.
ఓకే, నిన్న జరిగిన.
విన్నింగ్ ఛాన్సెస్ దగ్గర అవుతున్నప్పుడు, అంటే విన్నింగ్ పర్సంటేజ్ తగ్గుతున్నప్పుడు ఎవరికి వాళ్ళు శత్రువులు అవ్వడం కామన్. అది ఆ తల్లైనా.